నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని తరోడా రవాణా అంతర్రాష్ట్ర checkpost motor vehicle inspector A Mahender కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ప్రతి వాహనదారుడు తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ కాగితాలను అప్డేట్ చేసుకోవాలన్నారు. మైనర్లు బైక్ లేదా కారు డ్రైవింగ్ చేయడానికి వాహనం తల్లిదండ్రులు ఇవ్వకూడదని అన్నారు.
అలాగే సురక్షిత ప్రయాణం కొరకు ప్రయాణికులు ఎల్లవేళలా ఆర్టీసీని సంప్రదించాలని, ప్రైవేటు వాహనాలలో ప్రయాణిస్తూ ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని సూచించారు. అలాగే ప్రైవేటు పాఠశాలల యాజమాన్యులు తమ తమ వాహనాలను ఫిట్నెస్ చేసుకోవాలని, అలాగే పరిమితికి మించి పిల్లలను తీసుకువెళ్లరాదని అన్నారు. నిబంధనలు పాటించకపోతే భారీ జరిమానాలతో పాటు కేసులు తప్పవని motor vehicle inspector A Mahender అన్నారు.
ప్రత్యేకంగా వాహనదారులు అంటే ఎవరైతే వెహికల్ కలిగి ఉంటారో తప్పక వాళ్ళు వాహన పత్రాలన్నీ, అంటే దానికి సంబంధించిన వాహన పత్రాలు కంపల్సరీ అప్డేట్ చేయించుకోవాలి. లేని యెడల చట్ట చట్టరీత్యా చర్యలు తీసుకోబడును. వాహనాలు లేకపోతే రోడ్డు మీద రాకూడదు. వచ్చిన యెడల ఎప్పుడైనా పట్టుబడితే దానికి పెనాల్టీ ఉంది. మీరు వాలంటరీగా రెన్యువల్ చేయించుకుంటే there is no penalty. ఇంకోటి, ప్రైవేట్ బస్సులు అంటే యాక్చువల్గా ప్రైవేట్ బస్సులకు మనం ఎక్కితేనే వాళ్ళు ఎక్కించుకుంటారు. సో ఎస్పెషల్లీ we are మనం ఏంటంటే ప్రైవేట్ బస్సు అవాయిడ్ చేసి ఆర్టీసీ బస్సులో ప్రయాణించండి, సురక్షితంగా ఉండండి. స్కూల్ బస్సులకు, స్కూల్ బస్సు యజమానులకు మరియు స్కూల్ పిల్లల తల్లిదండ్రులకు నేను చేయు విన్నపం ఏమనగా, స్కూలులో పిల్లల బాధ్యత మాతో ఎంత ఉందో మీ పైన కూడా అంతే ఉంది. ఎందుకంటే school as per school manual ప్రకారం ఏంటంటే ఏబీలో ప్రతిరోజు ఒక పేరెంట్ స్కూల్ బస్సులో ట్రావెల్ చేయాలి. నాకు తెలిసి ఇప్పటివరకు అయితే ఎవరు అలా వెళ్ళట్లేరు, అంటే బాధ్యతగా ఫీల్ అవ్వట్లేరు. సో స్కూలు తరపున వాళ్ళ పిల్లలు స్కూల్ బస్సు బా డ్రైవర్ బిహేవియర్ బాగాలేకపోయినా పిల్లలతో ఇంటరాక్ట్ చేయండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే సంబంధ సంబంధిత ఇన్స్పెక్టర్ కానీ లేకపోతే ఎక్కడికైనా కమ్యూనికేట్ చేయండి. Will action take action అండి. అందరికీ చేయి వినిపోయిన మైనర్లకి వాహనం ఇవ్వకండి. పేరెంట్స్కి ఏం ఎలా ఉంటుందంటే పిల్లవాడు వాహనం తోలుతుంటే మనం పొంగిపోతాము, కానీ that is not right. ఎందుకంటే వాడి సరైన వయసు రాకపోతే వాడి ఆలోచన శక్తి తక్కువ ఉంటుంది. ఆ ఆలోచన శక్తితోటి స్పీడ్గా వెళ్ళడం కానీ, గుద్దుకొని యాక్సిడెంట్లో చచ్చిపోవడం కానీ జరుగుతుంది. అలా జరిగినప్పుడు కం బండి వెహికల్ ఎవరైతే ఇచ్చారో, వాహనం ఎవరైతే ఇచ్చారో వాళ్ళపై చట్టపరమైన చర్య తీసుకో, వాళ్ళే జైలుకి వెళ్తారు. కాబట్టి మనం సేఫ్ ఉంటే పిల్లలు సేఫ్, పిల్లలకి ఏమైనా అయితే ఫస్ట్ జైలుకి వెళ్ళేది పేరెంట్సే. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరికీ చేయి వినిపోయాను, దయచేసి మైనర్లకి వెహికల్ ఇవ్వకండి. Thank you.